ఇదిగోండి, ఈరోజు ఈ మామిడికాయ పచ్చడి తొక్కుడు పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇది నేను చెక్కు తీయను, ఈ ప్రకారంగా చేస్తాను, చెక్కు తీయకోకుండానే చేస్తాను నేను. ఈ రెండు కాయలు మీకు చేసి అన్నీ వివరించి మీకు చెప్తాను, మీరు కూడా అలా చేసుకుంటారు కానీ. ఓకే, ఇగోండి ఇలా కోసాను కచ్చాబిచ్చగా చక్కగా ఇలా కోసి ఏ పెచ్చు కూడా ఏం మనం తీయక్కర్లేదు, చక్కగా బాగుంటుందండి. చక్కగా కొంచెం మెంతిపిండి మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. చక్కగా మిక్సీలో ఆడేయాలి కచ్చాబిచ్చగా, మళ్ళీ బాగా మెత్తగా కాదండి, కచ్చాబిచ్చగానే నూరుకోవాలి. కారం కూడా వేసేయాలి. అన్నీ చూపిస్తాను మీకు వివరించి. ఇదిగోండి, ఈ రకంగా చక్కగా కచ్చాబిచ్చగా నూరుకోవాలి, మెత్తగా కూడా కాదు, బాగోదు. సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నా, మీరు కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువైందనుకోండి చాలా ప్రమాదం కదా, మనకి చూసుకొని వేసుకుందాము. ఒక స్పూన్ వేసాను ఈ స్పూన్తో. కారం ఇదిగోండి 1, 2, ఇది చూసారు కదా, 2 స్పూన్లు కారం. కారం మనం చూసుకొని ఇంకా కలుపుకోవచ్చు కూడా. చూసారా, ఇదిగో ఆవపిండి మెంతిపిండి కలిపి ఆడేస్తానండి. ఈ రెండు కలిపి ఒక స్పూన్ వేస్తున్నాను. అది ఇది ఉంచుతాను అనమాట. ఏదో అప్పుడప్పుడు చిన్న చిన్న పచ్చళ్ళు మనం పట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం ఇది కిందకి పైకి చక్కగా ఈ రకంగా తిప్పేసుకోవాలండి. తిప్పి చక్కగా తాలింపు పెట్టేసుకొని నూనె పోసుకొని చక్కగా ఒక సీసాలో పెట్టేసుకుంటే మనకి చక్కగా ఈ వేసవకాలం ఒక నోటికి ముద్ద వెళ్ళొద్దండి. ఈగురు కూరలు అంటే మనకి ఎల్లవు కదా, ఈగురు కూరలు తినలేం అండి. ఈ రకంగా అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా చక్కగా కలిపేసి మొత్తం అంతా తాలింపు పెట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, చక్కగా ఈ రకంగా కలుపుకోవాలి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు తాలింపు. అదిగోండి ఆయిల్ పోసాను కదా. ఇప్పుడు మనం పచ్చడి మామిడికాయ పచ్చడి కలిపాను కదా, చక్కగా తాలింపు పెట్టేసుకుంటే ఇది అవుద్ది. ఇదిగోండి ఆ విధంగా చక్కగా వేగుతున్నాయి. అవి వేగుతున్నాయి కదా, అది నువ్వుల నూనె అండి, పప్పు నూనె అది. ఇవ్వండి పచ్చెనపప్పును సాయమినపప్పు. ఇదిగోండి మెంతులు.
చక్కగా వేపేసి చక్కగా అందులో కలిపేసుకునండి. మనం అప్పుడు చల్లారిన తర్వాత చక్కగా ఒక సీసాలో పెట్టుకుంటే, ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ సీసాలో కానీ చక్కగా పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాల్సి వచ్చినంత. ఎందుకంటే ఈ వేసవకాలం మాటలు మనకి చక్కగా నోటికి చక్కగా అలా దోమద్ద తెలుసండి. ఎందుకంటే మనకి ఇది కదా, పిల్లలు కూడా చక్కగా నెయ్యి వేసి పెట్టుకుంటే చక్కగా తింటారు. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఆవాలును ఎండుమిర్చి, ఇప్పుడేమో ఇవన్నీ కరివేపాకు ఆఫ్ చేసేసాను. చల్లారితే చక్కగా ఇవ్వండి ఇలా వేగాలి దోరగా. అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చక్కగా ఇది ఇందులో పోసేస్తున్నాను. ఇంకా చూసారా, చక్కగా ఈ రకంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా పచ్చడి. అదండి, చక్కగా కలిపేసాము. చూసారుగా, మీరు కూడా చక్కగా ఈ రకంగా చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, చక్కగా ఈ రకంగా చక్కగా తాలింపు పెట్టి ఒక గాజు పాత్రలోకి తీసాను పచ్చడి. మనకు కావాల్సి వచ్చినప్పుడల్లా చక్కగా ఇది ఇవ్వచ్చు, చాలా బాగుంటుందండి పచ్చడి. మీరు కూడా అలా ట్రై చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.